పేరక్క అడుగు మేఘాలయలో ఒక అమ్మాయి ఒక అబ్బాయిని దారుణంగా చంపింది
నా పేరు సహస్ర
పెళ్ళై హనీమూన్ తీసుకుపోయి
పెళ్ళయి హనీమూన్ తీసుకెళ్ళింది తీసుకెళ్ళి డబ్బు కోసమా పదవి కోసమా పేరు కోసమా
ప్రేమించిన
బాయ్ ఫ్రెండ్
లేదా
వాడి కోసం.
కోసమా?
ప్రేమించు కోసం బాయ్ ఫ్రెండ్ కోసం ఏది కోసం చంపేసింది ఓహో లవర్ కోసం చంపిందే
లవర్ కోసం చంపింది లవర్ కూడా తీసుకుపోయింది కదా లవర్ని తీసుకుపోయింది ముగ్గురికి సుపారీ ఇచ్చి ముగ్గురు తీసుకుపోయింది
కానీ ఇప్పుడు ఏమవుతుందంటే అమ్మాయి వైపే న్యాయం అంట అబ్బాయిది త- తప్పు అని అన్నారు అందరూ మీరేమంటారు?
ఎందుకుంది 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 అంటే ఇట్లా అబ్బాయిలను తీసుకుపోయి పెళ్లిళ్ళు చేసుకొని తీసుకుపోయి ఆస్తులు ఉన్నోళ్ళు ఆస్తులు ఉన్నోళ్ళు పెళ్లిళ్ళు చేసుకొని తీసుకుపోయి ఓ పాతిక లక్షలు సుపారీ ఇచ్చి చంపేసేస్తే అమ్మాయిలది న్యాయం అయిపోతుందా?
అంటే ఆ అమ్మాయి అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ
అమ్మాయిలది న్యాయం కాదు కదా. ప్రేమించిన వాళ్ళే చేసుకోవచ్చు కదా. వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పిందంట కదా. చెప్పినా కానీ వాళ్ళ అమ్మ నాన్న ఏమనుకొని చేశారు? ఈ పెళ్లి జరిగితే డబ్బులు డబ్బులు ఉన్నాయి అబ్బాయి దగ్గర సుఖపడతాడులే, సుఖపడిద్ది అమ్మాయి, మర్చిపోయేదిలే అని చేసింది. ఆ అమ్మాయి చెప్పిందంట, నేను ఈ పెళ్లి చేసుకోను, నాకు వద్దు ఈ పెళ్లి, ఏ నేను ఈ పెళ్లి చేసుకుంటే పరిణామాలు వేరుగా ఉంటాయి, తర్వాత ఎంతకు తెగిస్తానో చూడండి అని. వాళ్ళ అమ్మ నాన్నలకు ఉండొద్దా బుద్ధి? అంటే పోతే పోయారులే, లోకులు బిడ్డలు పోయారులే, మా బిడ్డ బాగుంటుందిలే అనుకున్నారా?
ఇష్టం ఉంటేనే కదా చేసుకుంది, హనీమూన్ పోయింది, చేసింది ఎక్కడ?
ఇష్టం ఇష్టం ఉండి కాదు, బలవంతంగా చేశారు ఆ అమ్మాయికి పెళ్లి.
మరి బలవంతం చేస్తే అమ్మాయి కేసు పెట్టచ్చు కదా.
ఇష్టపడి కాదు చేసుకుంది కేసు ఎందుకు పెట్టిద్ది వాడిని చంపే ప్లాన్ మీద ఉంటే ఈ అమ్మాయి కేసు ఎందుకు పెట్టిద్ది?
పోలీస్ కేసు.
వాడిని చంపేసేస్తే ఈడడ్డు ఉండడు, ఆ అమ్మాయి లవరు ఈ వాడు శుభ అమ్మాయి శుభ్రంగా ఉండొచ్చు. ఆ ఉద్దేశంతో అట్ట చేసింది. కానీ ఏ వా- కేసులు పెడతారు, లాసులు పెడతారు, ఇవన్నీ చెల్లవు. ఇప్పుడు కేసులు కేసులు చెల్లవు, అది చూసుకోవాలి ఫస్ట్.
అంటే పోలీస్ స్టేషన్లో ఏముంటుందంటే అమ్మాయి నాకు దానికి సంబంధం లేదు అసలు, ఆయన ఎవరు చంపారు అని రకరకాల మాట్లాడుతున్నారు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ అన్నదమ్ముళ్ళు
ఈ కళ్ళ ఈ కళ్ళ బుల్లి ఆ, ఇదిగో అమ్మాయి తప్పు చేస్తే వాళ్ళ అమ్మాయిని వాళ్ళు వెనకేసుకొచ్చుకుంటారులే, కానీ ఈ కళ్ళ బుల్లి మాటలు, ఈ కళ్ళ బుల్లి కబుర్లు అన్నీ చెప్పొద్దు.
ఏడస్తుంది పాపం అమ్మాయి.
ఆ, అయ్యా, ఒరే, అరే అవన్నీ నాటకాలు రా, ఇక్కడ సినిమా నటులు కాదు నాటకాలు. ఆ అమ్మాయి నటి అవ్వాల్సింది, తప్పు చేసి అటు పడింది అనమాట. అట్లా చేసింది. ఏడుపులు గిడుపులు అన్ని తీసి పక్కన పెట్టు. చంపింది ఆ అమ్మాయి అని పోలీసులు పట్టుకున్నారు, ఫోన్ ట్యాప్ చేశారు అన్ని పట్టుకున్నారు, బయటికి తీశారు, అరెస్ట్ చేశారు, లోపల కూడా వేశారు.
గ్యాప్ ఇచ్చి.
మొత్తాన్ని కలిపి ఐదుగురిని వేశారు. సుఫారీ ఇచ్చిన ముగ్గురిని, లవ్వర్ని, ఈ అమ్మాయిని, నలుగురిని, ఐదుగురిని కలిపి వేశారు లోపల. వాళ్ళు నలుగురు, ఈ అమ్మాయి, ఐదుగురిని కలిపి వేశారు లోపల. అంత అవసరమేముందమ్మా? చేసుకోకుండా వదిలేయొచ్చు కదా, పెళ్లి చేసుకునైనా వదిలేయొచ్చు కదా, ప్రాణాలు ఎందుకు తీయడం? లోకల్ బిడ్డలు ఖాళీగా ఉన్నారు, లోకల్ బిడ్డలు తయారుగా ఉన్నారు అని చెప్పేసి ప్రాణాలు తీసావా నువ్వు? ఆ? నే- అదే ప్రాణం నేను తీస్తే నీ తల్లిదండ్రులు ఎంత అల్లాడిపోతారు ఆ మాత్రం తెలియదా? ఒక ఎదిగొచ్చిన బిడ్డ, ఒక ఎదిగొచ్చిన కొడుకు ఆ రకంగా పెళ్లి చేసుకుని తీసుకుపోయి అలా చంపావే నువ్వు. ఆ తల్లిదండ్రులకి ఎంత గుండె కోతని, ఎంత కడుపు కోతని మిగిల్చావు. నువ్వే ఆడదానివంటే, నీదే ఆడజన్మ అంటే, అబ్బా, నీలాంటి ఆడవాళ్ళు చరిత్రలో మిగిలిపోతారు. ఎలా అంటే నువ్వు ఆ ఒక ఆడజాతికి ఒక కళంకంగా మిగిలిపోయావు అనమాట. ఆడజాతికే ఉన్నటువంటి మచ్చన మచ్చగా మిగిలిపోయావు అనమాట నువ్వు. ఇంతటి హత్యలు ఇంత క్రిమినల్ బ్రెయిన్ బ్రెయిన్ ఉంది అసలు నీకు. ఆ ఇంత క్రిమినల్ గా తీసుకుపోయి ఇంత క్రిమినల్ గా చంపావంటే నీ ధైర్యానికి, నీ ఆడతనానికి హ్యాట్స్ ఆఫ్ చెప్తుందమ్మా ఆ మహిళా లోకం మొత్తం కూడా కలిపి. తల్లుల లోకం అంతా కూడా కలిపి చెప్తుందమ్మా.
ఈ రోజుల్లో ఈ-